కానీ ఇంకేం చేద్దాం, ఇప్పుడు రాష్ట్రంలో అట్లే అలవాటు చేస్తున్నారు కాబట్టి పథకాలు ఇస్తే నెక్స్ట్ సారి కూడా మన కూటమి ప్రభుత్వం నిలుస్తుంది, ఇంకా అభివృద్ధి చేయడానికి ఇంకా ఎక్కువ ఉంటది కాబట్టి ఆ పథకాలు ఇస్తే బాగుంటది. ఎందుకంటే వ్యతిరేకత ఇంకా ఎక్కువ పెరుగుతది. గతంలో మన జగనన్న ఇచ్చిన జగనన్న ఇచ్చిన అని ఇప్పటికే ఏ ఊర్లో పోయినా చెప్తున్నారు కాబట్టి అట్లా వీళ్ళకి కూడా ఏదో అట్లా ఇట్లా ఈ ప్రభుత్వం కూడా ఇచ్చి నెక్స్ట్ సారి కూడా గెలిచి మన ప్రభుత్వం మన రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి లేక చేస్తే బాగుంటది అన్న.
బ్రో, ఇది ఈ రోజు నుంచి తల్లికి వందన పథకం కూడా అమలులోకి తీసుకొస్తామని చెప్పారు.
అవునన్నా.
అండ్ ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఎక్కడో ఎక్కడెక్కడో ప్రాంతాలకు వెళ్ళి రోడ్లు వేయించడం కావచ్చు, ప్రతి ఇంటికి మంచినీళ్లు కావచ్చు, అండ్ లాస్ట్ కి మూగజీవాల కోసం కూడా రోడ్ వెంబట మొత్తం నీటి తొట్లు కట్టించడం కావచ్చు.
అవునవును. అవునవునవును
సో మరి ఇలాంటి అభివృద్ధి పనులు చూస్తా ఉంటే మీకు ఏ విధంగా ఫీల్ అవుతుంది?
అన్న, చాలా మంచిదే అన్న. పథకాలు ఎవరికి అవసరం అన్న? పథకాలు అవసరం లేదన్న, సీరియస్ చెప్తున్నా. దేశం అభివృద్ధి కోసం ఇప్పుడైతే ఎట్లయితే ఆలోచిస్తున్నారో మన సిబిఎన్ గారు కానీ మన పవన్ కళ్యాణ్ గారు కానీ అదే రైట్ వే. ఏమంటే బాధ ఏంటంటే పథకాలు లేకపోతే ఇంకేడ వ్యతిరేకత ఇంకా ఎక్కువ పెరుగుతుందో, నెక్స్ట్ సారి రాకుండా ఉంటే ఈ అభివృద్ధికి మెట్టు ఈడితోనే ఆగిపోతుందేమో అనే భయంతో ఆ పథకాలు కూడా ఇస్తే నెక్స్ట్ సారి కూడా గెలుస్తారు కదా, వ్యతిరేకత తగ్గుతుంది అనేసి ఒక చిన్న బాధ అన్న.
మీరు చెప్పండి, ఒక పర్సనల్ ఒపీనియన్ గా రాష్ట్ర అభివృద్ధి ఫస్ట్ ప్రియారిటీ, ఇట్లా సంక్షేమ పథకాల పేరు చెప్పి జనాల్ని లేజీగా చేయడం ఇంపార్టెంట్ అంటారు?
ఇప్పుడు ఒక మాట అండి, ఇప్పుడు అభివృద్ధి పనులు అంటే ఏంది అనుకుంటున్నారు? అభివృద్ధి పనులు అంటే ఏంది? సామాన్యుడి
కాంప్లైంట్స్ రావడం కావచ్చు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కావచ్చు.
అవును కదా, అవన్నీ ఇప్పుడు ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతూనే ఉన్నాయి, మీరు చూస్తూనే ఉన్నారు. ఆల్రెడీ మొన్న కూడా డిఎస్సి విడుదల చేశారు. ఇప్పుడు ఆల్రెడీ రోడ్డు వేసిన దగ్గర స్వయంగా ఒక పవన్ కళ్యాణ్ వెళ్ళి ఎంత లోతు ఉంది అనేది కూడా చెకింగ్ చేశాడు కదా, ఎంత లోతు ఉంది రోడ్డు అనేది కూడా చెకింగ్ చేశాడు అంటే దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. ఒక రాజకీయ నాయకుడు ఇప్పుడు ఒక వర్క్ అప్ప చెప్పినప్పుడు దాని గురించి దాన్ని పట్టించుకునే అవసరం లేదు, ఆయన చేసుకుంటారులే అనే ఆలోచనలు ఉంటారు. స్వయంగా వెళ్ళి నువ్వు రోడ్డు ఎంతవరకు కాదు ఎంతవరకు మీరు రోడ్డు వేశారని లెంత్ చూస్తున్నాడంటే ఎంతవరకు అభివృద్ధి చెందిందో మీరు ఆలోచించండి. ఈ కూటమి ప్రభుత్వం అని కాదు సార్, ఏ ప్రభుత్వం అయినా సరే సామాన్యుడి మీద భారం పడకుండా, సామాన్యుడికి ఇబ్బంది పెట్టకుండా ఏ ప్రభుత్వం అయినా జరిపిస్తే చాలా మంచిదని మేము కూడా అనుకుంటున్నాం. ఇప్పుడు ఇలా చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, what ever is రాజా, ఒక నమ్మకంతో ఆ సీట్లో కూర్చోబెట్టారు ప్రజలు. ఏమని మంచి చేస్తారనే నమ్మకంతో కూర్చోబెట్టారు. ఆ మంచిని మంచి చేసుకుంటూ వెళ్తే ఇంకో 10 కాలాల పాటు ప్రభుత్వం గట్టిగా నిలబడుతుందని మా ఉద్దేశం.
ఓకే అన్న, ఈ 1 ఇయర్ పాటు అయితే ఓకే బాగానే ఉంది. సో ఈ మిగతా 4 ఇయర్స్ కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి పరిపాలన మీరు ఆశిస్తున్నారు?
ఒకటి సార్, రేషన్ బియ్యము ఇంతకుముందు రామారావు గారి కాలంలో ఉన్నప్పుడు ఏం చేశారంటే 2 రూపాయలు కిలో బియ్యం ఇచ్చారు. అది మీకు తెలుసో తెలియదు, ఆ కాలంలో ఉన్నప్పుడు 2 రూపాయలు కిలో బియ్యం ఇచ్చారు.
అవును.
ఇప్పుడు కూడా సామాన్యులు చాలా మంది ఏం చేస్తారంటే కూలీ చేసుకుంటారు, నాలి చేసుకుంటారు, చాలా మంది పొద్దున పోయి సాయంత్రం వచ్చేటోళ్ళు ఉంటారు. అందరూ సన్న బియ్యం కొనుక్కోవాలి, కాస్ట్లీ బియ్యం కొనుక్కోవాలంటే ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కోసం ఇటువంటి పథకాలు మళ్ళీ వస్తే బాగుంటుంది. మేము అదే ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి 2 రూపాయలు కిలో బియ్యం, లేదంటే ఇంకా ఏమైనా నిత్యావసర వస్తువులు, ఇప్పుడు రేట్లు అన్ని పెరిగిపోయినాయి.
అవును.
అన్ని పెరిగిపోవడం వల్ల ఏమవుతుంది, నూనె, కొన్ని నూనె ప్యాకెట్లు కానీ, కొన్ని కందిపప్పు, మెయిన్ మెయిన్ మీ ఇంట్లో అవసరం వచ్చేది కారం ప్యాకెట్లు, నిత్యావసర వస్తువులు స్టోర్లో కూడా రేషన్ డీలర్ షాపుల దగ్గర కూడా అరేంజ్మెంట్ చేస్తే మంచిదని మా ఉద్దేశం. ఎందుకంటే చాలా ఉపయోగపడుతుంది.
ఓకే. ఫైన్. బానే ఉంది. ఎందుకంటే ఇంకా టైం పట్టిద్ది కదా! అంటే 5 ఏళ్ల పరిపాలన ఉంటది కాబట్టి, ఆ 5 ఇయర్స్‌లో ఇచ్చిన ఏవైతే వాళ్ళ హామీస్ ఉంటాయో, ఆమె అమలుపరచడం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, జరుగుతా ఉంటాయి. ఇప్పుడు దాకా అయితే ఓకే. ప్రెజెంట్ బానే ఉంది. ఫైన్.
ఓకే. అంటే ఇప్పుడు కొంతమంది ఎట్లా అంటే మాకు ఇచ్చిన హామీలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇంకా మాకు రాలేవు, ఎప్పుడు ఇస్తారు అనే విధంగా అంటున్నారు.
ఓకే. ఓకే.
సో దానికి ఏం చెప్తారు?
అంటే మన పరంగా అయితే నిధులు అని ఉంటాయి కదా మనకి గవర్నమెంట్‌కి. ఆ నిధులు శాంక్షన్ అయిన తర్వాత దాని తర్వాత అవి కంపల్సరీ ఇస్తారు. ఇప్పుడు ఒకసారి ఒక మాట ఇచ్చారంటే దాని పరంగా ఆ డబ్బులు అయితే కంపల్సరీ ఇస్తారు. టైం పడుతుంది కావచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు చాలా మంది ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారు, అసలు ఆయన ఏం చేశాడు, హామీలను కూడా మర్చిపోయాడు అని చెప్పేసి.
ఓకే. హ్మ్.
మరి ఎక్కడో మారుమూల ప్రాంతాలకు వెళ్ళి రోడ్లు వేయించడం కానీ, ప్రతి ఇంటికి నీటి సరఫరా కావచ్చు, మహిళలకి హెల్ప్ కావచ్చు, సొంత డబ్బులు ఉపయోగించి.
ఆ!
సో మరి ముఖ్యంగా ఎస్పెషల్లీ ఈయన గురించి ఏం చెప్తారు, డిప్యూటీ సీఎం గారి గురించి?
అవునవును. అంటే ఈయన గవర్నమెంట్ నుంచి అంటే డబ్బులు గవర్నమెంట్ నుంచి వస్తుందో, ఇంకోటి వస్తుందో అని ఆలోచన చేయట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. మనం చూస్తుంటే మొన్న ఒకసారి చాలా జరిగాయి ఇన్సిడెంట్స్. మొన్న మొన్న జరిగిన ఇన్సిడెంట్స్ కూడా చాలా ఉన్నాయి. వాళ్ళ పార్టీలో వాళ్ళు చనిపోతేనేమండి, ఇంకోటి ఏంటి మన జమ్మూ కాశ్మీర్ దగ్గర చనిపోయిన సంఘటన అయితే ఏంటి, మన మా మా ఊరికి సంబంధించిన మురళీ నాయక్ గారు చనిపోతే ఏంటి, అది గవర్నమెంట్ డబ్బులు అయితే కాదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆయన ఏంటంటే అదొకటి లోపల ఉందన్నమాట. ప్రజలకు మంచి చేయాలి, మంచి చేయాలి ఉంది కాబట్టి ప్రజల్లోకి వస్తా ఉన్నాడు. అవి ఏవైతే మనకి అమలు పరిచిన ఏవైతే ఉన్నాయో ఇంకా కొద్దిగా టైం పడుతుంది అన్నమాట రావడానికి. కాకపోతే టైం పడుతుంది. ఎప్పుడు అంటే గొప్ప విషయాలు ఎప్పుడు కొద్దిగా వెనకబడి మళ్ళీ ముందుకు వస్తాయని చెప్తారు కదా, అలా టైం పడుతుంది. Time will be take some time.
Okay bro, ఈ 1 ఇయర్ అయితే ఓకే, బట్ ఇంకా ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
Okay.
కూటమి ప్రభుత్వం నుంచి వాళ్ళు చేయాల్సినవి హామీల గురించి కానీ.
హామీల గురించి అయితే నేనేమి కోరుకోవట్లేదు గురు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే హామీలు ఏంటంటే సారీ ఇలా అంటున్నాను ఏమనుకోద్దండి, నిరుత్సాహ స్థితిలో ఎవరైతే ఉంటారో, ఒక ముసలి వాళ్ళు కావచ్చు, ఒక వికలాంగులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, ఆ టైప్ ఆఫ్ లో ఉన్న వాళ్ళకి మాత్రం ఈ హామీలు అనేవి వర్తిస్తాయి అనమాట. ఎడ్యుకేషన్ పరంగా ఓకే ఫైన్, ఎడ్యుకేషన్ పరంగా ఒప్పుకుంటే, ఎందుకంటే కొంతమంది చదువు ఇష్టం ఉన్నా కూడా చదవలేని స్థాయిలో ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళకి ఆ చదువు ఇప్పుడు డబ్బులు అయితే ఉపయోగపడుతుంది కదా. హామీల గురించి నేను పెద్దగా పట్టించుకోను. రాష్ట్ర అభివృద్ధి కోసం అయితే నేను కోరుతా ఉన్నాను.
అభివృద్ధి కావాలి.
ఎందుకంటే ఒక హైదరాబాద్ అనేది ఇప్పుడు మనం హైదరాబాద్ లో ఉన్నాం. ఒక హైదరాబాద్ అనేది ఒకప్పుడు రాళ్ళగుట్ట ఇవన్నీ ఉండేది, మంచి డెవలప్మెంట్ చేసి ఐటీస్ కంపెనీలు ఇవన్నీ తీసుకొచ్చి మంచిగా డెవలప్మెంట్ చేశారన్నమాట. అది ఎవరి డెవలప్మెంట్ చేసింది అవుట్ ఆఫ్. ఇప్పుడు మంచి మంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు, ఇక్కడ చాలా ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, ఇంకోటి కావచ్చు, మనకి ఇక్కడ ఉపాధి హామీ అనేది ఉంటుంది అనమాట. అలాగే మన ఏపీలో కూడా ఏపీ కొద్దిగా జాబ్ పరంగా కావచ్చు, ఇంకోటి కావచ్చు, కొద్దిగా వెనకబడింది కదా. ఈ రాష్ట్ర అభివృద్ధి చేస్తే ఆటోమేటిక్ గా అన్ని ఇంక్రీజ్ అవుతామని నా అభిప్రాయం. మరి.